So మేము అందరినీ క్వశ్చన్స్ అడిగేటప్పుడు రాజశేఖర రెడ్డి గారికి jagan గారికి డిఫరెన్స్ ఏంటని అడగాలి. మిమ్మల్ని అడగాలంటే చంద్రబాబు నాయుడికి jaganకి డిఫరెన్స్ ఏంటని?
నేను ఎప్పుడూ చెప్తాను ఏంటంటే, నేను ఆ గడప చూశాను, ఈ గడప చూశాను అన్నమాట. ఆ గడపలో అంతా కూడా మోసం, మేనిఫెస్టోలో పెట్టింది కూడా చేయలేని పరిస్థితి అన్నమాట. మేనిఫెస్టోలో యాభై సంవత్సరాలకే మత్స్యకారులు పెన్షన్ ఇస్తానని చెప్పేసి చంద్రబాబు నాయుడు చెప్తే టీడీఎల్పీ మీటింగ్లో నేను సుమారు నాలుగు టీడీఎల్పీ మీటింగ్లో నేనేమో లేవనెత్తి ప్రశ్నించి చంద్రబాబు నాయుడిని నేను ఎన్నో తిట్లు తిన్నాను అన్నమాట. ఆఖరికి నేను సాధించుకున్నాను. Because I being an member of I mean M L A, okay, legislative assembly. So I raise my voice in the assembly. So దాన్ని ఇంకేమో వాళ్ళు తప్పించుకోలేకపోయింది అనమాట. Even in the Telugu Desam also I fought with the Telugu Desam.
Okay.
Yeah, within the party only I fought, I got it successful. ఈరోజు మత్స్యకారులకు పెన్షన్ యాభై సంవత్సరాలకి వస్తుందంటే it is because of me. So this all we have done it. And today we hundred and fifty five crores we have sanction it for fishing harbour. All this uh, is got done with me. And now uh, that can be done. It would have been with the uh, I mean T D P, but T D P never uh, followed up. Even మత్స్యకారులు వెళ్ళి మాకేమో ఎస్టీ చేస్తాం అన్నారు అతను. He himself has given in the manifesto that we will put uh, మత్స్యకారులు in the S T. When the మత్స్యకారులు వెళ్తేనేమో తోలు తీస్తా, తొక్క తీస్తా, తొక్క కత్తిరిస్తా, ఇలాంటి మాటలేమో in front of me where in this photo. So he has uh, hutted like that. Yes, uh, I mean uh, bursted on the Matsyakar uh, leaders అన్నమాట. So how humiliation see just see. That's what I always say that ఏంటంటే అంటే మాకు సోషల్ స్టేటస్ ఉండదు. ఓకే, ఒక రిలీజియన్ అంటే మా మతం ఏముంది, మాకు ఏంటంటే గంగమ్మ తల్లిని నమ్ముకుంటాం అంతే కదా, మాకు గంగపుత్రుల్ని. We are beach tribals. ఇంతవరకు కూడా మా మహిళలు జాకెట్ కూడా వేసుకోరు, జస్ట్ అలాగా. సో మాకు సోషల్ స్టేటస్ లేదు, ప్రాపర్టీస్ లేవు, ఆస్తులు మా ఆస్తులు ఏంటి సముద్రమే అంటే మమ్మల్ని చిన్న చూపు చూస్తాం అన్నమాట. సో మా our fighting is to reclamation of human personality అన్నమాట. మమ్మల్ని కనీసం హ్యూమన్స్గా గుర్తించమని చెప్పేసి మేమేమో చంద్రబాబు నాయుడిని అడిగామన్నమాట. కానీ ఆ రోజేమో మమ్మల్ని హ్యూమన్స్గా కూడా రికగ్నైజ్ చేయలేదన్నమాట. So we are not fighting for the economical gains and political gains అన్నమాట. At least for the reclamation of human person. మమ్మల్ని గుర్తించు, నువ్వు మానవులుగా గుర్తించు. ఆ రకంగా తిట్టడం ఏంటి? This all change my mind అన్నమాట. This this not the party where I should అని చెప్పేసి అన్నమాట. నా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు చూడండి, how good he will take care. So నన్నేమో చక్క చక్కగా గణేష్ అన్న అని పిలుస్తారన్నమాట ప్రేమగాన. నువ్వు out hundred and seventy five constituency there is no Vadapalli committee M L A candidate. I'm the only M L A candidate. Sixty percent of the Fisherman కమ్యూనిటీలో వాడబలిజ అనేది ఒకటే మాట. Only one seat Visakhapatnam South constituency నా నాకు ఇచ్చారు. If suppose మీకు చిత్తశుద్ధి ఉంటే, చంద్రబాబు నాయుడు చిత్తశుద్ధి ఉంటే, పవన్ కళ్యాణ్ చిత్తశుద్ధి ఉంటే, why they don't give seat to the another fisherman? Don't they have any fisherman people leading to this party? Don't they are working for the Janasena party or Telugu Desam party? So అంటే మా సీ నా సీటుని కూడా మీరేమో తీసేసుకుందామని చెప్పేసి, where Vadabalija will not have any voice in the assembly. Is is correct?
already T D P వాళ్ళే కదా మీకు ఇచ్చింది ఫస్ట్ అవకాశం.
ఇచ్చిన అవకాశం అని మీరు చెప్తా ఉన్నారు, కానీ ఆ ఇచ్చిన అవకాశం తర్వాత ఎంత హ్యూమిలేషన్ పొందామనేది మే మెయిన్ అది చూసుకోవాలన్నమాట. ఆ humiliation why you yourself has put in the manifesto. When I raise my voice then Chandrababu Naidu assure that దాన్ని నేను పెట్టానా మా మేనిఫెస్టోలోని? అయితే ఈసారి మేనిఫెస్టో చదివేసి నేను చూడ పెట్టాలి నేను అన్నాను. అంటే చదవకంటే మేనిఫెస్టో తయారు చేస్తారా? నాకు అర్థం కావట్లేదు ఒక leader. So that is the difference. Mohan Reddy ఎవరు అంటారు, అది ఒక పవిత్ర గ్రంథం అంటున్నారు అన్నమాట. టుడేస్ పేపర్స్ పవిత్ర గ్రంథం. That's that is the difference.
Please subscribe dot news.